తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ మధ్య శ్రీనివాసరెడ్డి గారు మార్కెట్లోకి రావడం జరిగింది. మార్కెట్లోకి వచ్చి వ్యాపారులతో సమావేశమైన తర్వాత ఈ మధ్య కాలంలోనే ఈ వాలంటీర్ వ్యవస్థ ఈ పన్నులను దౌర్జన్యంగా వసూలు చేయడం మొదలుపెట్టారు. గతంలో కానీ ఇదే విధంగా వ్యాపారస్తులపైన ఈ ట్రేడ్ లైసెన్సు, ఈ పన్నులు అధికంగా వేయడము, దీనివలన వాలంటీర్ వ్యవస్థ అనేది పూర్తిగా ఉంది. మళ్ళీ ఇప్పుడు బోర్డు పన్ను, దీంతో పాటు ఎవరైతే తెలుగుదేశం పార్టీ ఈరోజు చూస్తున్నాం వాళ్ళు పాంప్లెట్ ఇస్తే కానీ అంగడి వాళ్ళు తీసుకోవడానికి నిరాకరిస్తారు. దీనికి కారణం ఒకటే ఒకటి, వీళ్ళు ప్రచారం చేసి ఆ ఫోటో పెడితే ఆ షాప్ దగ్గరికి పోవడము, అక్కడ వాళ్ళతో ఇమ్మీడియట్గా ఆ షాప్ను సీజ్ చేస్తాం, మిమ్మల్ని మీరు పన్ను కట్టాల్సి వస్తుంది, రేపు అధికారం వచ్చేది వైఎస్ఆర్సీపీ పార్టీనే, మీ అంగల్లో క్లోజ్ చేస్తామనే విధంగా మాట్లాడుతున్నారు. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం వైఎస్ఆర్ పార్టీకి, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన వెంటనే పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పాలసీ ఉంటే బోర్డు పన్ను కానీ, ఈ మన ఒక ట్రేడ్ లైసెన్స్ కానీ, ఈ చెత్త పన్ను పైన పూర్తిగా అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని ఖచ్చితంగా తీసేస్తామని ఆయన చెప్పాడు. అలాగే కడప టౌన్లో కానీ ఒకవేళ కడప టౌన్ వరకు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ పన్నుల విషయంలో, ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం ఇంటింటికి ఈరోజు చూస్తున్నాం, ఒకవేళ ఎవరైనా పన్ను కట్టకపోతే కుళాయి కనెక్షన్ కట్ చేస్తాండ్రు, ఎవరైనా కట్టకపోతే శానిటరీ కట్ చేస్తాండ్రు. ఈరోజు చూస్తుంటే వ్యాపారస్తుల పైకి వస్తాండ్రు, ఒక పక్క ప్రజలపైకి వస్తాండ్రు. ఇవన్నీ చూస్తుంటే ఈరోజు మా వ్యాపారస్తులు అయితే పూర్తి ఆందోళనలో ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ ఓటేస్తే కన్నా ప్రజలను భయభ్రాంతులు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు మేము ప్రచారానికి పోయినప్పుడు ఎవరు కానీ పాంప్లెట్ తీసుకోవడానికి సాహసించడం లేదు. అందులో మేము కానీ ఒకటే చెప్తున్నాం, వైఎస్ఆర్ పార్టీకి మీరు కానీ ప్రచారం చేసుకోండి, అంతేగాని వ్యాపారస్తుల మీద దౌర్జన్యం వాలంటీర్ వ్యవస్థ ద్వారా చేయించడం వలన మీకు వచ్చిన లాభం ఏంటి, వ్యాపారాలు పూర్తిగా బతకనివ్వండి అని చెప్పి మేము కోరుకుంటూ, అలాగే ఈరోజు చూస్తున్నాం, గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కానీ పన్నులు అడిగేటోళ్ళు కాదు, ఏ రోజు కానీ షాపుల దగ్గరకు వచ్చేది కాదు. ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రతిదానికి పన్నే, బోర్డుకు కానీ పన్ను కట్టుకునే వాలంటీర్ వస్తారు, ధర్నా మజా చేస్తారు. అలాగే ట్రేడ్ లైసెన్స్ చెప్పినా అలాగే చేస్తారు. ఇట్లా చే ప్రతి ఒక్క కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు దౌర్జన్యం చేయడంతో ప్రజలకైతే ఇసుకు చెందారు. అందుకే ఈరోజు మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు, అలాగే ప్రతి ఒక్క వృద్ధులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు, ఇది ప్రతి పథకానికి ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పారు ఆరోగ్యశ్రీ అని చెప్పి పెట్టారు. కానీ ఎక్కడైనా హాస్పిటల్లో బెడ్లు ఖాళీగా ఉన్నా కానీ చేర్చుకోవడం లేదు. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నారు, ఎక్కడికి పోయినా ఆరోగ్యశ్రీలో ఒక రూపాయి గవర్నమెంట్ చెల్లించడం లేదు. కాబట్టి ప్రజలు కానీ తెలిసిపోయింది ఈ ప్రభుత్వం పూర్తిగా ఎత్తిపోయిందని చెప్పి. జగన్మోహన్ రెడ్డి నామినేషన్కు కనీసం లేదన్నా ఒక వెయ్యి రెండు వేల మంది కానీ రాలేదు. ఈరోజు నిన్న చూశారు, మాధవిరెడ్డి గారు నామినేషన్ వేస్తే సుమారు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మంది స్వచ్ఛందంగా వచ్చి పాల్గొన్నారంటే ఈ రోజు కడపలో వైసీపీ పరిస్థితి పూర్తిగా అయిపోయింది అనేది అందరికీ అర్థమైపోయింది. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటేయండి ప్రజలు, వ్యాపారస్తులు గారు ఓటేయండి. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ వస్తే కనుక పన్నులు పూర్తిగా రద్దు అయిపోతాయి. ఈ బోర్డు పన్ను ఉండదు, ట్రేడ్ లైసెన్స్ ఉండదు, ప్రజలకు అయితే అన్నీ ఉండవు అని మేము ఈ పత్రిక ద్వారా తెలియజేసుకుంటున్నాం.